శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానంబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపదా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల ఇరవయో తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో పదహారవ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మర స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు పదకొండవ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ ఇరవై మూడున వక్రించి తులారాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై ఆరున తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు నాలుగు గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ఐదు గ్రహాలు సంచరి సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి. ఈ యొక్క మీనరాశి జాతకులను కనుక పరిశీలించినట్లయితే లగ్నాధిపతి అయిన గురువు పంచమంలో సంచరిస్తూ వక్రీకరణ చెంది మిథునంలోకి సంచరిస్తున్నారు. సో ప్రస్తుత కాలంలో విద్యార్థి దశలో ఉన్న వారికి చక్కని అవకాశాలు లభిస్తాయి. ఉన్నతమైన చదువుల కోసం, పదవీ యోగ్యత కోసం ప్రయత్నం చేస్తున్న వారు శుభవార్తలు వింటారు. మాతృ అంటే తల్లికి సేవ చేస్తూ భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం కల్పించబడుతుంది. తల్లితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదు. తల్లితో ఎంత సఖ్యతతో మెలుకున్నట్లయితే ఆ తల్లి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. ఆరో స్థానంలో సంచరిస్తున్న కేతువు మరియు చంద్రగ్రహ సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో మానసిక ప్రశాంతతను కొన్ని కోల్పోయే పరిస్థితులు ఏర్పడతాయి. పనుల తొందర, ఒత్తిడి, ఆలస్యం అనేది మీ వెంటే ఉంటాయి. ప్రతి విషయంలో కూడా చేయి పని చేయబోయేటప్పుడు శ్రద్ధ ఉంటుంది, కానీ మొదలుపెట్టిన తర్వాత కొంచెం శ్రద్ధ లేకపోవడం, దాంట్లో కొంత డిస్టర్బ్ అవడము, ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు చక్కని ఆలోచనతో ముందుకు వెళ్ళండి. అదేవిధంగా రాజ్యస్థానంలో ఐదు గ్రహ సంచార ఫలితంగా మీరు కోరుకున్న విధంగా గొప్ప జీవితాన్ని పొందడానికి ప్రత్యేకంగా సూర్యోదయ కాలంలో బ్రహ్మముహూర్త సమయంలో ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు యూనివర్సల్ నెంబరు, ఏంజిల్ నెంబర్ అంటారు. యూనివర్సల్ టైంలో ఏంజిల్ నెంబర్ని మనసులో స్మరణ చేసుకుంటూ గనక మీ మనసులో ఉన్న కోరికగా చెప్పుకున్నట్లయితే ఈశ్వరానుగ్రహంతో అతి శీఘ్రముగా దొరుకుతుంది. ఇక్కడ మనకు మంత్రాలు ఇటువంటివి ఏమీ అవసరం లేదు. ఒక భక్తితో మనకు ఏదైతే సమస్యగా ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్య నుంచి బయటపడడానికి తండ్రి నిన్ను ఆరాధించడం వల్ల నాకు మంచి జరుగుతుందని ఒక గురువు ద్వారా తెలుసుకున్నాను. నిజంగా ఈ మంత్రానికి మీ యొక్క రూపానికి అంత శక్తి ఉంటే నన్ను అనుగ్రహించండి తండ్రి అని చెప్పి ఎవరైతే స్వామివారిని ఆరాధిస్తారో వారికి, వారి కుటుంబ సభ్యులకు ఈశ్వరానుగ్రహంతో ధనకనక వస్తువాహనాలతో తొలుతూగేటువంటి ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ప్రత్యేకంగా ఈ సమయంలో ఒక మంచి జరగబోతుందన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అష్టమ స్థానంలో సంచరిస్తున్న శుక్రగ్రహ సంచార ఫలితంగా అనవసరమైన ఖర్చులకు ఈ సమయం దారితీసేలా ఉంది. కాబట్టి ప్రతి ఖర్చు పెట్టే ప్రతిసారి కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి.
ప్రత్యేకించి భాగ్యస్థానంలో బుధుడు, కుజుడు, రవి, చంద్రుడు ఇన్ని గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో ఉద్యోగానికి సంబంధించి చక్కని అవకాశంతో పాటు ఆర్థికంగా ఎదగడానికి బిజినెస్ రూపంలో కూడా మరొక వృత్తిని ఎంచుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఖచ్చితంగా మీకు అటువంటి అవకాశాలు వస్తాయి. వాటిని చక్కగా ఉపయోగించుకోండి. వ్యయ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా దైవ బలాన్ని నమ్మి చేసే ప్రతి పనిలో సక్సెస్ అవుతారు. మీ యొక్క కులదేవతా దర్శనం ఈ సమయంలో చేయడం ఎంతో మంచిది. ప్రత్యేకంగా మీరు కోరుకున్న జీవితాన్ని పొందడానికి ఈ సమయంలో మీకు దూర ప్రాంత సందర్శనము, పుణ్యనది స్నాన ఫలితము ఖచ్చితంగా లభిస్తాయి. వాటిని చక్కగా ఆచరించండి. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. దైవబలాన్ని మించి ఏది జరగదు కాబట్టి దైవాన్ని స్మరణ చేసుకునే అవకాశం లభించినప్పుడు ఆ సమయాన్ని దైవానికి కేటాయించి ఆచరించినట్లయితే మీరు కోరుకున్న జీవితంలో గొప్పగా స్థిరపడతారు. భగవంతుడు ఎంతో మందికి ఈ భూమి మీద జీవించే అవకాశం కల్పించినప్పుడు కొందరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న వారిని మనం గమనిస్తూ ఉంటాం. అంటే అవయవ సౌష్ఠవం లేక, అంటే వికలాంగులుగా ఉన్నవాళ్ళు, మెంటల్లీ డిజార్డర్గా ఉన్నవాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు కనపడిన వాళ్ళు, ఇలా ఎంతో మంది భూమి మీద జీవిస్తూ ఉన్నారు. భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన అవకాశంలో వాళ్ళే ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నప్పుడు భగవంతుడు మనకు ఒక మంచి కుటుంబాన్ని, మంచి శరీర పుష్టిని, ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చినప్పుడు భగవంతుడు మన చేత ఇంకో ఏదో గొప్ప పని చేయించడానికి మనకి ఇటువంటి రూపాన్ని, అవకాశాన్ని కల్పించాడు. కాబట్టి దైవనామాన్ని స్మరణ చేసుకుంటూ చేసే ప్రతి పనిలో భగవంతుని అనుగ్రహంతో మనం అనుకున్న పనులు పూర్తి చేయడమే కాకుండా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ధర్మాన్ని కట్టుబడి ఆచరించే ప్రతి పని వల్ల మనము మరొకరికి ఆదర్శప్రాయం అవ్వడమే కాకుండా భగవంతుని అనుగ్రహంతో మన యొక్క చివరి నిమిషం వరకు ధనానికి, తిండికి, జీవన విధానానికి ఎటువంటి లోటు ఉండని జీవితాన్ని భగవంతుని అనుగ్రహంతో పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళు తెలుసుకున్న ప్రతి ఒక్క విషయాన్ని ఆచరించే ప్రయత్నం చేయండి. లగ్నంలో శని సంచార ఫలితంగా మొదలు పెట్టేటప్పుడు ఉన్న శ్రద్ధ చివరి వరకు ఉండనివ్వడు ఆయన. అటువంటి సందర్భంలో మీరు ఈ పనిని నేను మాత్రమే పూర్తి చేయగలను, ఇది ఖచ్చితంగా నేనే చేయాలి, ఇది ఖచ్చితంగా నేను చేస్తాను, నేను ఏదైతే వృత్తిలో ఉన్నానో ఆ పనిలో నాకు ఒక మంచి గుర్తింపు లభిస్తుంది, నా యొక్క వృత్తిని శ్రమను గుర్తించి నేను కోరుకున్న జీవితాన్ని నాకు సొంతం చేయడానికి భగవంతుని అనుగ్రహం నాకు ఎప్పుడూ తోడుంటుంది అనే విశ్వాసంతో ప్రతిరోజు మీరు లేవగానే ఈ యొక్క విషయాన్ని మనసులో స్మరణ చేసుకోండి. అలా చేసి ఏది ప్రారంభించినా మీరు కోరుకున్న విధంగా మీ జీవితం మారుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని అనుసరించండి. కార్తీక మాసంలో ఈ యొక్క అమావాస్య తిథి నాడు అన్ని రాసుల వాళ్ళు కూడా ఆచరించవచ్చు. ప్రత్యేకించి కార్తీక మాసంలో అమావాస్య తిథి నాడు సంధ్యా సమయంలో ఆకాశ దీపాన్ని దర్శించి స్వామివారి గర్భాలయం దగ్గర ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేస్తూ ప్రత్యేకంగా మీరు ఆవు నూనెతో గనక దీపాన్ని వెలిగించినట్లయితే శరీర కర్మలు తొలగిపోతాయి. ఆవు నెయ్యితో గనక దీపారాధన చేసి మనసులో ఉన్న కోరిక చెప్పుకున్నట్లయితే భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే ఉజ్వలమైన భవిష్యత్తును పొందాలనుకున్నారో వాటన్నిటికి సంబంధించిన ఫలితాలు లభిస్తాయి. ఎప్పుడైతే మనం మన యొక్క పాపకర్మలను పోగొట్టుకుంటామో, మన జీవితానికి ఏదైతే సుఖ సంతోషాలతో పొందాల్సిన జీవితం ఉంటుందో ఆ జీవితాన్ని సంపూర్ణంగా పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. అది ఒక్క పరమేశ్వరుడు, ఆ యొక్క సర్వేశ్వరుడైన ఈశ్వరుని వల్ల మాత్రమే మనకు లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక అమావాస్య తిథి నాడు దీపదానం చేసి దీపారాధన చేసి దేవాలయంలో కొంత సమయాన్ని మీరు కేటాయించి భగవంతుణ్ణి ధ్యానిస్తూ గనక చేసినట్లయితే మీరు కోరుకున్న సంపూర్ణమైన జీవితం లభిస్తుంది. పితృదేవతల ఆశీస్సులతో సంతానం లేని వారికి పితృదేవతల ఆశీస్సులతో సత్సంతాన భాగ్యము, గోత్రాభివృద్ధి కలిగిన సంతానం కలగడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి చక్కగా తెలుసుకున్న విధానాన్ని అనుసరించండి, ఆచరించి దైవబలంతో ఉన్నతమైన జీవితంలో స్థిరపడండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.